హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, నాకు ఇంతలా సహకరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి, నా వ్యూస్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మిత్రులారా. ముందుగా నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు కానీ ఇంతకుముందు చేయలేని వాళ్ళు కూడా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అంటే రిజిస్ట్రేషను. ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ముందు ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు డబ్బు సంపద వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు చేయాలి వీడికి సబ్స్క్రైబ్ అనుకున్న వాళ్ళు అక్కడే ఉంటారు. ఎందుకంటే నిన్ను కూడా లక్ష్మీదేవి ఇష్టపడాలి మిత్రమా, నీకు ఆ విశ్వం ఇష్టపడాలి. నీ మైండ్లో, నీ మనసులో కూడా కొత్త ప్రేమ చిగురించాలి. నీ మైండ్ కూడా కొత్త కొత్త మొలకలు రావాలి. కొత్త మొలకలు రావాలంటే ఏంది? నువ్వు కోపంతో, టెన్షన్తో ఇలా ఇలా ఏది సహకరించకపోతే ఏది నీకు రాదు. ముందు నీ మనసుకి పాజిటివిటీని పెంచుకోండి. నీ మైండ్ని కూల్, ప్రశాంతంగా ఏదైనా హెల్ప్ చేసే గుణాన్ని, అంటే మనకు తెలుసు కదా, నేను పేదరికంగా ఈ ప్రపంచం అంటే ఈ మన ఆంధ్ర కానీ తెలంగాణ, మన భారతదేశం పేదరికం కాదు, అది పేద భారతదేశం కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు. ఎందుకంటే పేదరికం అనేది నీ ఆలోచనలది కానీ నీది కాదు మిత్రమా. నువ్వు పుట్టడం ఎక్కడైనా ఎలా అయినా పుట్టచ్చు, కానీ నీ ఆలోచన గొప్పగా ఉన్నంతగా పాజిటివ్గా పెట్టుకోకపోతే నీ జీవితం అక్కడే ఉంటుంది. చాలా ఇబ్బందులు పాలవుతారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీకు చులకనగా చూస్తారు, కూరలో కరేపాకులాగా తీసి పడేస్తారు. సూటిపోటి మాటలతో నీకు, నీ పిల్లలకు, నీ భార్యకు అహై నీకే నీ దగ్గరే ఉందా, తిన్నామా పడుకున్నామా పిల్లడు, ఏ వాడు వేస్ట్ రాబాయి, వాడి దగ్గర డబ్బు లేదు ఏం లేదు. ఒకవేళ నువ్వు కలిసినా వామ్మో వీడు వస్తే డబ్బులు అడుగుతాడు అని నిన్ను చూసి పక్కకు దారి పక్కకు వెళ్ళిపోతారు. నీ సొంత భార్య కానీ, నీ తమ్ముళ్ళు అన్నదమ్ములు కానీ, నీ చుట్టాలు బంధుమిత్రులు కూడా నిన్ను దూరం పెడతారు. అలాంటి జీవితం ఎందుకు? వాస్తవమే కదా. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఆనందంగా సంపాదించండి. ముందు డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బును ఎలా సంపాదించాలి అనే దాని మీదనే దృష్టి పెట్టండి. డబ్బు లేకపోతే మనకు విలువ ఉండదు. నీ సొంత భార్య పిల్లలే నీకు చులకనగా చూస్తారు. నువ్వు నీ భార్యకి సరైన బంగారం కానీ, నగలు కానీ, చీరలు కానీ, నీ పిల్లల స్కూల్ ఫీజు కానీ ఏది అయినా వారు కొనిపించాలంటే డబ్బు కోసం పదే పదే ఎప్పుడైతే పదే పదే లేదు నా దగ్గర లేదు, నేను పేదవాడిని నా దగ్గర ఇలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడినప్పుడు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి రాదు. ఇది నిజం. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. Thank you. ఈ law of attraction అనే సబ్జెక్టు చాలామంది మిత్రులు చెప్తున్నారు, వారికి నాకు కృతజ్ఞతలు.
ఎవరిని ఎవరిని తక్కువ అంచనా చేయటానికి లేదు. ఎవరు ఏదో ఒక కోణంలో ఏదో ఒక అద్భుతంగా వారిలో కూడా సబ్జెక్ట్ ఉండేది, మీరు దాన్ని అనుసరించండి. అంటే పట్టుకోవటం తెలియాలి. నేను వెళ్ళాను చాలామంది గురువుల దగ్గర, నేను నేర్చుకున్నాను, వాళ్ళని ఎప్పుడు విమర్శించలే నేను. ఎందుకంటే సబ్జెక్ట్ని పట్టుకోవాలి, గురువుని కాదు. సబ్జెక్ట్ని తెలుసుకోవాలి. ఏదైనా డిగ్రీ కానీ, పీజీ కానీ, పిహెచ్డి కానీ, ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ తీసుకున్నప్పుడు టీచర్లను కాదు విమర్శించేది, సబ్జెక్ట్ని, పుస్తకాన్ని, సబ్జెక్ట్ని అనుసరించి. కోట్ల మంది ఉంటే అందరూ ఐపీఎస్, ఐఏఎస్ కారు. ఎందుకు? మేధావి పట్టుకున్న వాడే జీనియస్గా టాప్ ర్యాంక్ వస్తాడు, వాడు ఐపీఎస్ అయిపోతుంటాడు. మైండ్ పెట్టలేని వాడు మైండ్తో కాదు మనసుతో వినండి, సబ్జెక్ట్ని మనసుతో వినండి, అప్పుడే నీకు ఈ సబ్జెక్టు వంట పడుతుంది. ఓకేనా? లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మిత్రమా. గురువు గారు మీరు చెప్తున్నది బాగానే ఉంది కానీ వినటానికి మరి ఇది ఎలా ప్రయోగంలో పెట్టాలి మాకు తెలియదు కదా, అసలు ఏంటి ఇది law of attraction, law of attraction అని చాలామంది వీడియోస్ పెట్టేస్తున్నారు, మరి మాకు తెలియట్లేదు, మాకు సరిగా చదువు లేదు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ వచ్చే ఆదివారం రోజు 20వ తారీఖున అద్భుతంగా హైదరాబాద్ హయత్ నగర్ గ్రీన్ వుడ్ కాలనీలో రోడ్ నెంబర్ 2 ఇక్కడ నేను క్లాసు నిర్మించడం జరుగుతుంది. క్లాస్ నడుస్తుంది మిత్రమా. మీ జీవితాన్ని మార్చుకోవాలి. మేము అప్పులతో సరిగా పెళ్లి చేయలేక, సొంత ఇల్లు కట్టుకోలేక, సరైన జాబ్ లేక, వయసు అయిపోతుంది, సరైన పెళ్లి సంబంధాలు రావట్లేదు, వ్యాపార అభివృద్ధి కావట్లేదు, వ్యాపారం ఉన్నా అంతంత మాత్రమే, అప్పుల్లో కూరుకుపోతున్నాము, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాం కానీ రియల్ ఎస్టేట్లో రాణించట్లేము, సినీ ఫీల్డ్లో వెళ్తున్నాం కానీ సినిమాలో మంచిగా యాక్టింగ్ చేయలేక మీకు అవసరాలు అంటే మాకు సరిగా మాకు ఏమీ అర్థం కావట్లేదు, అవకాశాలు రావట్లేదు అనుకున్న వాళ్ళు, ఇంకా ఏదైనా కావచ్చు, అనారోగ్య సమస్యలు కానీ, డబ్బు లేక సొంత ఇల్లు నిర్మించుకోలేక, బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టినా విడిపించుకోలేక, లేక మీకు డబ్బు వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోవటం నిలవట్లేదు అనుకున్న వాళ్ళు ఈ క్లాస్కి ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవచ్చు మిత్రమా. ఆదివారం రోజు 20వ తారీఖు ఈ నెల ఆదివారం రోజు అద్భుతమైన పర్సనల్ క్లాస్ ఇస్తున్నాను. స్టార్టింగ్లోనే ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తొలగించడం జరుగుతుంది, మనీ బ్లాక్స్ తీసేసి నేను ఆ తర్వాత నేను విశ్వంతో కనెక్ట్ చేయడం జరుగుతుంది మిత్రమా. అది నీకే తెలుస్తుంది, నాకు కాదు, నీకు తెలిసిపోతే ఆటోమేటిక్గా. మీరు ఏదైనా చేయాలి, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎవరి దగ్గర సలహా సూచనలు అడగొద్దు. ఇల్లు కట్టాలనుకున్నా, ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా శుభకార్యం మొదలు పెట్టాలనుకుంటే బ్రహ్మ గడియలో మొదలు పెట్టండి. టైం గడియ ఏదైనా ఉంటే అయ్యగారులు ఉంటారు, వాళ్ళని అడగండి, టైం సందర్భం తెలుసుకోండి. ఓకేనా? కానీ ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మిత్రమా. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తున్నాను. రెమెడీ, వ్యాపారం సరిగా సాగట్లేదు, నడవట్లేదు అనుకున్న వాళ్ళు, నేను యాక్చువల్లీ ఇది క్లాస్లోనే చెప్తాను, అయినా మా మిత్రుల కోసం ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. వ్యాపారం బాగా నడవాలనుకున్న వాళ్ళు ఒక ఎల్లో పేపర్, రెడ్ పెన్ను, ఒక బుక్కు షాపులోనే పెట్టుకోండి. ముందుగా డేటు తారీఖు రాసుకొని, నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనే వర్డ్స్ ఒకటి రాసుకోండి. మనస్ఫూర్తిగా 3 సార్లు గుండె మీద చేసుకొని గట్టిగా 3 సార్లు గాలి పీల్చి రాయండి. గాలి పీలవటం వల్ల నీలో భయం, టెన్షన్ కొద్దిగా కంట్రోల్ అయ్యి నీ మనసు కొద్దిగా రిలాక్స్ అవుతుంది. నువ్వు చెప్పింది కొద్దిగా నీ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి 3 సార్లు గాలి పీల్చుకు రాసుకోండి, సరేనా? ఏమని రాయాలి అంటే, ఇప్పుడు రోజు ఒక 10 మంది వస్తున్నారనుకోండి మీ వ్యాపారంలోకి, ఈరోజు 15 మంది సంతోషంగా ఆనందంగా వచ్చినందుకు కస్టమర్లు, ఈరోజు నాకు వచ్చే కస్టమర్లు సంతోషంగా ఆనందంగా 15 మంది వచ్చినందుకు విశ్వానికి వారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఓకేనా? అలా రాయండి. ఒక్క లైనే, 4-5 సార్లు రాయాల్సిన ఒక్క లైనే రాసుకోండి. అలా రోజు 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 కంటిన్యూగా మీరు ఎన్ని రోజులు వ్యాపారం చేస్తూ ఉంటారో అన్ని రోజులు అక్కడే పెట్టాలి, ఇంటికి తీసుకురావద్దు. ఈ బుక్ అక్కడే పెట్టాలి. ఎల్లో బుక్, రెడ్ పెన్ బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తాను ఇంకొకసారి ఈ అద్భుతమైన రెమెడీ. నా వ్యాపారంలో నీకు తెలుసు ఎంతమంది మ్యాక్సిమం అంటే ఎగ్జాంపుల్ ఎంతమంది వస్తున్నారో, ఒకవేళ 50-60 మంది వస్తున్నారు, అంతకు మించి రాసుకో. అంటే రోజుకు ఒక 10 మంది 10 మంది పెంచుకుంటూ రాసుకుంటూ పో. నా వ్యాపారంలో సంతోషంగా ఆనందంగా 15 మంది లేకపోతే 20 మంది కస్టమర్లు వచ్చినందుకు విశ్వానికి వారికి కృతజ్ఞతలు అని రాసుకో. ఇలా ఈ లైన్ రాసుకొని తర్వాత కృతజ్ఞతలు అని చెప్పి ఎస్ అని కూడా రాయి. ఎస్ అని రాయి. ఎస్ అంటే విశ్వం నీకు ఎస్ అని చెప్పినట్టు లెక్క. ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది. Thank you మిత్రమా, thank you so much. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 20వ తారీఖున ఆదివారం రోజు అద్భుతమైన పర్సనల్ క్లాస్ ఉంటుంది. ఆ రోజే లక్ష్మీ ఆగమనం చేస్తాను. 786 నోటు ఉన్నా, 456 ఉన్నా, 888 కానీ 999 ఏదైనా ఏంజల్ నెంబర్ ఉంటే లక్ష్మీ ఆగమనం చేస్తాను. దానితో వచ్చిన డబ్బులు నిలుస్తాయి. మీకు డబ్బు పట్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీరు ఇవ్వవలసిన డబ్బులు కూడా త్వరలోనే క్లియర్ అయిపోవడం జరుగుతుంది. Thank you, thank you so much. Me Vishwamani Balaji master. Thank you.